యాడికి మండలంలో దౌర్జన్య భూ ఆక్రమణపై ఆందోళన. బుడగ జంగాల వృద్ధురాలు ఈతతోపు లక్ష్మీదేవి తన హక్కుల కోసం ఎంఆర్ఓ ఆఫీస్ ముందు భిక్షాటన చేస్తూ న్యాయం కావాలని తెలియజేశారు. వివరాల్లోకి వెళ్తే 2007లో కొనుగోలు చేసిన భూమిని దౌర్జన్యంగా ఆక్రమించి మార్గం లేకుండా ఇంటిని నిర్మిస్తున్నారని లక్ష్మీదేవి ఆరోపిస్తున్నారు. అనేక ఫిర్యాదులు చేసినా అధికారులు స్పందించలేదని వృద్ధురాలు ఆరోపించారు. లక్ష్మీదేవి తన భూమికి వెళ్లడానికి రాస్తా కల్పించాలని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం జరగకపోతే కలెక్టర్ ఆఫీస్ ముందు భిక్షాటన చేసి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని తెలిపారు.
షణ్ముఖరెడ్డి మా స్థలంలో ఆక్రమించుకుంటున్నాడు, కట్టుకుంటున్నారు నాయన ఇల్లు. బిచ్చగాళ్ళది, అడుక్కొని తినేటోళ్ళది. యాడ ఏంది చిక్కలే ఆయనకు, మాది బిచ్చగాళ్ళది చిక్కింది. రెడ్డి గారు ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చినా కానీ మాకు న్యాయం చేయలేదు. వాళ్ళు ఇల్లు కడతా ఉండాలి, అదే నెల కడతా ఉండాలి. బుడగ సంఘాల బుడగ సంఘాలము ఆ ఇల్లు ఇల్లు అడుక్కొని అడక తినేటోళ్ళము. స్థలం కొనుక్కొని వాళ్ళు ఆయన ఆక్రమించుకుంటున్నాడు, మాకు ఇలేదయ్యా. వాళ్ళ యొక్క ఇల్లు కడతా ఉన్నారు. అడిగే చేయితే షణ్ముఖరెడ్డి ఎట్టంటే ఎట్ట అన్నాడు, తిట్టినాడు మాకు. బిచ్చగాళ్ళని తహసీల్దార్కి ఎన్ని మాటలు అర్జీ ఇచ్చినా కానీ న్యాయం చేయలేదు. మీరన్నా న్యాయం చేయండి గారు, న్యాయం చేయండి మీరన్నా. కలెక్టర్ గారు న్యాయం చేయండి బుడగ సంఘాల వాళ్ళకి. అన్ని చేస్తా ఉన్నాము, అన్ని చెప్తా ఉన్నాము. ఏం పుణ్యంలే, రామరెడ్డి పోయి చేసిపోయినట్టే ఏం చేస్తాం?